ఈ వారం Karkataka Rassi వారికి చక్కని ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. పునర్వసు నక్షత్ర జాతకులు గృహ నిర్మాణ దిశగా కార్యక్రమాన్ని ప్రారంభించవచ్చు. గురుగ్రహం దశమ స్థానంలో ఉంది కాబట్టి చక్కగా ఆ గృహ నిర్మాణానికి సంబంధించిన ఆ ప్రయత్నాలన్నింటినీ చేసుకోవడం చాలా అవసరం. పుష్యమి నక్షత్రం వారు మాత్రం ఏ వ్యక్తినో ఒకరిని నమ్మి ఆ విశ్వాస ద్రోహానికి పాపం ఇబ్బంది అవుతారు, గురి అవుతారు ఈ వారం. ఆశ్లేష నక్షత్రం వారు ఆరోగ్య విషయంగా కొద్ది జాగ్రత్తగా ఉండాలి ఈ వారంలో. మొత్తం మీద ఈ Karkataka Rassi వారికి ఈ వారం సామాన్యమైనటువంటి ఫలితాలని మాత్రమే ఇస్తుంది కాబట్టి ముఖ్యంగా విష్ణు సహస్రనామం పఠించడం ఈ వారం చాలా మంచిది.